తాగుడు మీ జీవితాన్ని నాశనం చేస్తోందా? మత్తు అలవాటు మీ జీవితంలో ఏమీ లేకుండా చేస్తోందా? ఎంత ప్రయత్నించినా మత్తు నుంచి బయటకు రాలేకపోతున్నారా? దిగులు పడకండి, వచ్చేసింది addictionkiller. మత్తుమందు అలవాటు నుంచి ఎన్నో కుటుంబాలను బయటకు తీసుకొచ్చిన addictionkiller ఇప్పుడు సరికొత్త రూపంలో వచ్చింది. 100% natural, 100% no side effects, ప్రభుత్వంచే సర్టిఫై చేయబడింది. కొద్ది వారాల్లోనే ఫలితం లభిస్తుంది. పోగొట్టుకున్న మీ జీవితం మళ్లీ తిరిగొస్తుంది. addictionkiller వెంటనే ఆర్డర్ చేయండి. addictionkiller, తాగుడు వ్యసనానికి గుడ్ బై. నమస్కారం. రోజు వార్తలు చూస్తున్నప్పుడు దోపిడీలు, హత్యలు, మానభంగాలు, దొంగతనాలు, యాక్సిడెంట్స్ ఇలా చాలా చూస్తూ వింటున్న మనకి న్యూస్ మాత్రమే. కానీ బాధింపబడ్డ వాళ్ళకి ఇది కోలుకోలేనటువంటి నష్టం. ఇలా అన్ని సమస్యలకు ముఖ్యమైన మూలం ఒకే ఒక్కటి, మత్తు. అవును, నేను పైన చెప్పిన సమస్యలన్నిటికీ 90% కారణం తాగుడు, మత్తుమందు వ్యసనం. ఇది సొసైటీని బాధించే ఒక సమస్య. అంతేకాకుండా తాగుడు ఒక్కో కుటుంబాన్ని, ముఖ్యంగా ఆడవాళ్లని తెలియకుండానే ఎక్కువ బాధిస్తోంది. తాగుడు ఒక సొసైటీ ప్రాబ్లం. 10 సంవత్సరాలు పైబడి ఎన్నో లక్షల మంది జీవితాలను బాగు చేసిన addictionkiller ఇప్పుడు మీ జీవితాన్ని మార్చడానికి వచ్చింది. మారుతూ వస్తున్న మత్తు పదార్థాలకు తగినట్టుగా తననే పూర్తిగా మార్చుకుని ఇంకా కొత్త రూపంలో వచ్చింది ఈ addictionkiller. మత్తు అంటే తాగుడు మాత్రమే కాదు, పాన్, జర్దా, బీడా, సిగరెటు ఇవన్నీ కూడా. వీటన్నిటి నుంచి బయటపడడానికి ఒకే మార్గం addictionkiller.
ఈ addictionkiller powder మరియు లిక్విడ్ రూపంలో లభిస్తాయి. కాబట్టి దీన్ని ఉపయోగించడం చాలా చాలా సులభం. ఈ పౌడర్ని భోజనంలో వేసి కలిపి చక్కగా భోంచేయొచ్చు. దీని డ్రాప్స్ ని 5 నుంచి 7 డ్రాప్లు టీలోను, కాఫీలోను, జ్యూస్లోను కలిపి తాగొచ్చు. దీన్ని ఇలాగే కొనసాగించారంటే 5-6 రోజుల్లో మద్యపానానికి మనం దూరం కావచ్చు.
ఇది మీ బ్రెయిన్లో మత్తు వల్ల ఏర్పడిన మెటబాలిజంని సరిచేస్తుంది. అది మాత్రమే కాకుండా మత్తు వల్ల కలిగిన సైడ్ ఎఫెక్ట్స్ అయిన చేతులు కాళ్లు ఆడడం, తలనొప్పి, కడుపు నొప్పి, ఇంకా నరాల బలహీనతను నయం చేస్తుంది. మత్తు నుంచి బయటకు రావడం ఎంత సవాలైన విషయం, అంతకంటే పెద్ద సవాలైన విషయం దానివల్ల మన శరీరంలో ఏర్పడిన మార్పుల్ని మేనేజ్ చేయడం. అది చాలా కష్టం. కానీ ఈ addictionkiller మిమ్మల్ని మత్తు నుంచి బయటకు తీసుకురావడమే కాకుండా మీ బాడీలో ఏర్పడే మార్పులను కూడా సరిచేస్తుంది. ముఖ్యంగా కాళ్ళు చేతులు ఆడడం, తలనొప్పి, కడుపు నొప్పి, కిడ్నీ, లివర్ వీటికి సంబంధించిన సమస్యల్ని తొలగిస్తుంది.
addictionkiller ఈ రోజు ఎన్నో కుటుంబాలలో సంతోషాన్ని నింపింది. మత్తు పదార్థాలకు దూరం కావాలనుకుంటున్నారా? ఒకే ఒక ఫోన్ చేయండి. addictionkiller మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది.
ఒక కుటుంబంలో ఒకరు మత్తుకు బానిసయ్యారంటే ఆ కుటుంబం మొత్తం బాధించబడుతుంది. అన్నయ్య మారడాని ఎదురుచూసే తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎంతమంది? నాన్న మారడాని ఎదురుచూసే పిల్లలెంతమంది? కట్టుకున్న భర్త మారడాని ఎదురుచూసే భార్యలెంతమంది? అంతెందుకు, మన స్నేహితుడు మారడాని ఎదురుచూసే స్నేహితులెంతమంది? ఇలా మత్తుకు బానిసలైన వారిలో ఎవరో ఒకరు మారరాని ఈ ప్రపంచంలో ఎంతోమంది ఎదురుచూస్తున్నారు. వాళ్ళంతా చేయాల్సిన ఒకే ఒక విషయం, ఒక అడిక్షన్ కిల్లర్ను కొని వాళ్ళకి దగ్గరైన వాళ్ళకివ్వాలి. అది వాళ్లను శారీరకంగా, మానసికంగా మత్తు నుంచి బయటకు రావడానికి సహాయపడుతుంది. ఇది గోరువెచ్చటి నీళ్లల్లో కలిపి తాగొచ్చు.
ఒకవేళ తాగుడు అలవాటు ఉన్న వాళ్ళకి తెలియకుండా ఇవ్వాలంటే వాళ్ళు తినే భోజనంలో కలిపి వాళ్ళకు తెలియకుండా ఇవ్వచ్చు. ఎందుకంటే దీనికి ప్రత్యేకమైన రుచి అంటూ ఏదీ లేదు. addictionkiller లిక్విడ్ రూపంలో వస్తుంది, పౌడర్గాను వస్తుంది. మీకు ఏ విధంగా కావాలో కింద ఉన్న నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి.
వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపించే నంబర్కి ఫోన్ చేయండి. ఇది సురక్షితమైనది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేనిది. హిమాలయ పర్వతాలలో దొరికే సంపూర్ణంగా ఆయుర్వేద మూలికలతో తయారు చేసిన మందు.
ఎన్నో సంవత్సరాలుగా ఈ మత్తు పదార్థాలను వాడుతూ ఉన్నాం. ఎలా వీటిలోంచి బయటపడ్డాం? నేను ఎన్నోసార్లు ప్రయత్నించి చూశాను. తలనొప్పి, కాళ్ళు చేతులు ఆడేవి, ఎవరిని చూసినా కోపం వచ్చేది. నేను ఖచ్చితంగా ఆ మత్తు అలవాటు నుంచి బయటకు రాలేను అనే అపనమ్మకంతో మత్తు పదార్థాలను వాడుతూ వాడుతూ జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు ఎంతోమంది. అపనమ్మకం వద్దు, నమ్మండి. మీలాంటి వాళ్ల కోసమే పలు రకాలైన ఆయుర్వేద మూలికలతో తయారు చేసినదే addictionkiller. మత్తు అనే ఆలోచన తిరిగి రాకూడదు. తాగుడు ఎలా కుటుంబాన్ని, సంఘాన్ని బాధిస్తుందో మీరే తెలుసుకోండి.
మద్యపానానికి అడిక్ట్ అయిన వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా మంది ఇక్కడికి వచ్చారు. తమ కొడుకు కోసం వచ్చారు, తమ అన్నయ్య కోసం వచ్చారు, తమ ఫ్రెండ్స్ కోసం వచ్చారు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరంటే తిరునల్వేలి అనే ఒక డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడికి వచ్చి ఉదయం నుంచి ఈ లైన్లో నించొని వెయిట్ చేస్తున్నారు addictionkiller కొనడం కోసం. వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
మీ పేరేంటమ్మా?
సెల్వి.
మీరు ఇక్కడికి వచ్చింది మీ అల్లుడు కోసమేనా?
కాదు సార్, తమ్ముడి కోసం వచ్చాను. అల్లుడు చనిపోయాడు, తమ్ముడి కోసం వచ్చాను.
ఏంటి, మీ అల్లుడు చనిపోయాడా?
అవును సార్.
అయ్యయ్యో, ఎప్పుడు చనిపోయారమ్మా?
తను చనిపోయి 2 ఏళ్లయింది సార్.
అంటే మీ కూతురి భర్త అల్లుడు కదా?
అవును సార్.
ఇప్పుడు మీ కూతురు ఏం చేస్తున్నారు?
అది ఇంటి పని చేసుకుంటోంది. మేమేదో కష్టపడుతున్నాం, ఎలాగో తింటున్నాము. ఇప్పుడు తమ్ముడు కోసం వచ్చే వాడిని ఎలాగన్నా కాపాడాలి.
నేనే సార్ తీసుకొచ్చాను. మా ఊరు నుంచి addictionkiller కోసం తీసుకొచ్చాను. ఇంతకు ముందు నేను ఇక్కడికి వచ్చాను. మా ఆయన్ని తీసుకొని వచ్చాను, మా అబ్బాయిని తీసుకొని వచ్చాను. వాళ్ళందరికీ బాగా అయింది. ఆ నమ్మకంతోనే ఈ అమ్మాయిని కూడా తీసుకొచ్చాను.
సరే అమ్మా.
ఇప్పుడు తమ్ముడు తాగుతున్నాడు, మాట వింటలేదు. అందుకే సార్ వాడిని ఎలాగైనా కాపాడాలి. అందుకే ఇక్కడికి వచ్చాను సార్. అసలు ఇంటికే రావటం లేదు, ఎక్కడున్నాడో తెలీదు. వెతుక్కుని రావాలి. మళ్ళీ పొద్దున్న లేచి వెళ్ళిపోతాడు. ఇలాగే జరుగుతోంది.
మీరు దిగులు పడకండమ్మా, అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే addictionkiller ఉన్నంత వరకు ఏ కుటుంబం కూడా మత్తు అలవాటు వల్ల, మద్యపానం అలవాటు వల్ల మద్యపానానికి అడిక్ట్ అవ్వకుండా మేము వాళ్ళని మార్చి మళ్ళీ మేము ఆ కుటుంబాన్ని చక్కదిద్దుతాం. అదే addictionkiller.
అపనమ్మకం వద్దు, నమ్మండి. మీలాంటి వాళ్ల కోసమే పలు రకాలైన ఆయుర్వేద మూలికలతో తయారు చేసినదే addictionkiller. మత్తు అనే ఆలోచన తిరిగి రాకూడదు.
మన addictionkiller ప్రజల మనసుల్లో ఎటువంటి స్థానాన్ని సంపాదించిందంటే దానికి ఒకే కారణం ఈ రిజల్టే. ఎటువంటి మత్తు పదార్థాలకు బానిసైనా కూడా దాని నుంచి ఈజీగా బయటపడొచ్చు. ఎన్నో ఏళ్లుగా మద్యపానానికి బానిసైనా కూడా వాళ్లను పూర్తిగా తాగుడు అలవాటికి దూరం చేసేయొచ్చు. వెంటనే ఆర్డర్ చేయండి. స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేయండి. ఇది సురక్షితమైనది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేనిది. హిమాలయ పర్వతపు అంచుల నుండి పరిపూర్ణంగా ఆయుర్వేద మూలికలతో తయారు చేసిన మందు ఇది.
మత్తు అలవాటనేది మనసు, శరీరం ఈ రెండిటికి సంబంధించింది. మనసు వద్దన్నా శరీరం మాట వినదు, శరీరం వద్దన్నా మనసు వదిలిపెట్టదు. మీరు ఈ అడిక్షన్ కిల్లర్ని రోజు వాడారంటే మీ మనసు, శరీరం పరిశుభ్రం అవ్వడం మీరే తెలుసుకుంటారు. మీలో ఏర్పడబోయే మార్పులు మీ కుటుంబాన్ని సంతోషపరుస్తాయి, మీ ఫ్రెండ్స్ని సంతోషపరుస్తాయి, మీ జీవితం చాలా అందంగా మారుతుంది. ఒక కుటుంబం మారితే ఒక సంఘం మారుతుంది. తాగుడు ఒక సంఘం సమస్య, దాన్ని తరిమి కొడదాం.
నా పేరు ప్రియా. మా నాన్న భయంకరమైన చైన్ స్మోకర్. ఎప్పుడు చూసినా స్మోక్ చేస్తూనే ఉంటారు. డైలీ 15 to 20 cigarettes అయినా మినిమం తాగుతారు. మార్నింగ్ ఆయన కాఫీ తాగుతారో లేదో ఫస్ట్ ఆయన చేతుల్లో తీసేది సిగరెట్టే తెలుసా? మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గర నేను కన్సల్ట్ చేశాను. అప్పుడు ఆయన మీరు ఎలాగైనా ఈ సిగరెట్ అలవాటుని ఆపాలి, లేకపోతే ఆయన హెల్త్ పూర్తిగా పాడైపోతుందని చెప్పారు. నేను ఏం చెయ్యాలో ఆలోచిస్తూ ఉన్నాను. సో ర్యాండమ్గా నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు ఈ ఇష్యూ చెప్పాను. తను addictionkiller అనే మందు గురించి నాకు చెప్పింది. తను చెప్పిన వెంటనే నేను పర్చేస్ చేశాను. ఇదే ఆ addictionkiller. ఇది వచ్చిన తర్వాత ఆయనకి తెలియకుండా నేను టీ, కాఫీ అన్నిట్లో ఇది కల్పించాను. కొంచెం కొంచెంగా ఆయన అడిక్షన్ తగ్గడం స్టార్ట్ అయ్యింది. సో ఇప్పుడు కంప్లీట్ గా ఆయన స్మోకింగ్ స్టాప్ చేసేశారు. హెల్త్ కూడా చాలా బెటర్ అయిపోయింది. ఇప్పుడు ఆయనకు అసలు కాఫ్ కూడా రావట్లేదు. ఇప్పుడు ఆయన ఫ్యామిలీతో బాగా టైం స్పెండ్ చేస్తున్నారు. చాలా నార్మల్ గా సాగుతోంది. So thanks to addiction killer.
Addictionkiller ఈ రోజు ఇది ఎన్నో కుటుంబాలలో సంతోషాన్ని నింపింది. మద్యానికి బానిస కాకుండా ఉండాలనుకుంటున్నారా? ఒకే ఒక ఫోన్ చేయండి. addictionkiller మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. మన addiction killer GMP certificate, AYUSH certificate, అలాగే ప్రభుత్వంచే అనుమతి పొందిన సంస్థ.
మత్తు అలవాటనేది మనసు, శరీరం రెండిటికి సంబంధించింది. మనసు వద్దన్నా శరీరం మాట వినదు, శరీరం వద్దన్నా మనసు విడిచిపెట్టదు. మీరు ఈ అడిక్షన్ కిల్లర్ని రోజు వాడారంటే మనసు, శరీరం రెండూ పరిశుభ్రమవుతాయి. మీలో ఏర్పడబోయే మార్పులు మీ కుటుంబాన్ని సంతోషపరుస్తాయి, మీ ఫ్రెండ్స్ని సంతోషపరుస్తాయి, మీ జీవితం చాలా అందంగా మారుతుంది. ఒక కుటుంబం మారితే ఒక సంఘం మారుతుంది. తాగుడు సంఘం సమస్య, దాన్ని తరిమి కొడదాం.
మద్యపానం నుంచి మీరు బయటపడాలి అనుకుంటున్నారా? అయితే ఒకే ఒక ఫోన్ చేయండి. addictionkiller మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. మన addiction killer GMP certificate, AYUSH certificate, అలాగే అనేక ప్రభుత్వాలచే అనుమతి పొందిన సంస్థ.
మీరే చూడండి, మన అడిక్షన్ కిల్లర్ని కొనడానికి కుటుంబంతో కలిసి వైద్య శిబిరానికి వచ్చిన ప్రజల్ని.
మన addictionkiller ప్రతి కుటుంబం ఇంట్లోనూ వెలుగుని తెస్తుంది అన్న నమ్మకం చాలా మంది ప్రజల్ని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళని లైన్లో నించోబెట్టింది. వాళ్ళెప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. వారిలో ఒకరితో ఇప్పుడు మనం మాట్లాడదాం. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి తాగుడికి బానిసైతే సమస్య వచ్చేది ఆ ఒక వ్యక్తికి మాత్రమే కాదు, తన కుటుంబం అంతా ఆ సమస్యలో ఇరుక్కొని కష్టపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏ రకమైన కష్టాలు వస్తున్నాయో వాళ్ళనే అడిగి తెలుసుకుందాం.
ఒకే ఒక ఫోన్ చేయండి. addictionkiller మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. మన addiction killer GMP certificate, AYUSH certificate, అలాగే ఎన్నో ప్రభుత్వాలచే అనుమతి పొందిన సంస్థ.
తాగుడు మీ జీవితాన్ని నాశనం చేస్తోందా? మత్తు అలవాటు మీ జీవితంలో ఏమీ లేకుండా చేస్తోందా? ఎంత ప్రయత్నించినా మత్తు నుంచి బయటకు రాలేకపోతున్నారా? దిగులు పడకండి, వచ్చేసింది addictionkiller. మత్తుమందు అలవాటు నుంచి ఎన్నో కుటుంబాలను బయటకు తీసుకొచ్చిన addictionkiller ఇప్పుడు సరికొత్త రూపంలో వచ్చింది. 100% natural, 100% no side effects, ప్రభుత్వంచే సర్టిఫై చేయబడింది. కొద్ది వారాల్లోనే ఫలితం లభిస్తుంది. పోగొట్టుకున్న మీ జీవితం మళ్లీ తిరిగొస్తుంది. addictionkiller వెంటనే ఆర్డర్ చేయండి. addictionkiller, తాగుడు వ్యసనానికి గుడ్ బై. ఇప్పుడు నేను తాగుడికి వ్యతిరేకంగా చెప్పడానికి రాలేదు. తాగుడికి బానిసలైన వారి మీద ప్రేమతో వచ్చాను. ఒక ఆతృతతో వచ్చాను. దానికొక ముగింపుతో వచ్చాను.
ఈ మద్యపానం అలవాటు నుంచి బయటపడాలి అనుకుంటున్నారా? ఒకే ఒక ఫోన్ చేయండి. addictionkiller మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది.